నిర్మల్ జిల్లా భైంసా మండలం ఖత్గాం గ్రామస్తులు దొంగను పట్టుకున్నారు. కొంతకాలంగా పంట పొలాల్లో కేబుల్ వైర్లు, సోలార్ బ్యాటరీలను అర్ధరాత్రి దొంగలిస్తున్నట్లు తెలిపారు. కాగా పొలాలలో అనుమానంగా ఒక వ్యక్తి తిరుగుతుండటంతో గమనించిన ఓ రైతు గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న గ్రామస్తులు దొంగను పట్టుకుని ప్రశ్నించారు. పొంతన లేని సమాధానం తెలపడంతో దొంగగా గుర్తించి పోలీసులకు అప్పగించారు.
మందు తాగుతలేదు. వాటర్ తేలరా నీకు ఆగు.
మా ఊరి శివరాన 11 గంటలకు నైట్ ఒక దొంగ దొరికిండు. ఆయన ఇంతకుముందు మా ఊళ్ళో హార్వెస్టార్ల బ్యాటరీలు అండ్ టైర్లు అవి దొంగతనం చేసిండ్రు. తర్వాత ఈరోజు రాత్రి 11 గంటలకు, నిన్న నైట్ 11 గంటలకు ఒక దొంగ కేబుల్ చోరీ చేయడం జరిగింది అక్కడ. అయితే అతని దగ్గర ఒక కత్తి, తర్వాత కేబుల్ రెండు దొరికినాయి. తర్వాత ప్రొద్దున లేచి చూసేసరికి మా తోటలో కూడా మా బోరి, తర్వాత మా పక్కన్న శివారం ఆయన కూడా కేబుల్ తీసుకెళ్ళడం జరిగింది. రాత్రి ఆ దొంగ దొరికిండు సార్. అతనిపై కఠిన చర్య తీసుకుంటారని కోరుతున్నాం సార్. నిన్న నైటు మా ఊరి శివరాన 11 గంటలకు నైటు ఒక దొంగ దొరికిండు. ఆయన ఇంతకు.